ప్రతిరోజు పూజలు చేసేవారుంటారు. అందుకే వారు కొన్ని రోజులలో మాంసాహారం తినరు, కేవలం శాకాహారం మాత్రమే తింటారు. ప్రత్యేకంగా మంగళవారం, గురువారం, శనివారం ఇలా వారంలోని కొన్ని రోజులలో వారు మాంసాహారం తినరు. ఎందుకంటే వారి ఇష్టదైవానికి మొక్కుకున్నామని చెప్తూ ఉంటారు. అందుకే ఆ రోజులలో వారు ఎంతో నిష్టగా ఉంటారు. కొంతమంది పండుగల రోజులలో కూడా తినకుండా ఉంటారు. అయితే అసలు ఏ రోజు మాంసాహారం తినొచ్చు, ఏ రోజు తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వారంలో ప్రతి ఒక్క రోజు ఏదో ఒక దేవునికి ప్రత్యేకమైనదిగా ఉంటుంది. అంటే ఆదివారం సుబ్రహ్మణ్య స్వామి లేదా రాముని పూజిస్తూ ఉంటాము. సోమవారం శివుడిని, మంగళవారం ఆంజనేయుడిని, బుధవారం విష్ణువు అలాగే గణపతిని, గురువారం సాయిబాబాని, శుక్రవారం లక్ష్మీదేవిని, శనివారం వెంకటేశ్వర స్వామిని ఇలా భక్తి శ్రద్ధలతో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడిని పూజిస్తూ ఉంటారు. పూర్వం బ్రాహ్మణులు అందరూ మాంసాహారానికి బాగా అలవాటు పడుతున్నారని ఆ అలవాటును తగ్గించడానికి వారంలోని కొన్ని రోజులలో మాంసాహారం తినకూడదని నియమాలు పెట్టుకున్నారు. వారంలో సోమవారం, మంగళవారం, శుక్రవారం మరియు శనివారం మాంసం తినకూడదని నియమాలు పెట్టారు. అలాగే మాంసాహారం తినడం వలన కోరికలు పెరుగుతూ ఉంటాయి. అందుకే ఎవరిని వారు అదుపులో పెట్టుకునేందుకు వారంలోని కొన్ని రోజులలో మాంసాహారం తినడం మానేశారు. అంతేకాక పురాణాల ప్రకారం మరొక కారణం ఉంది. అప్పట్లో దేవతలందరినీ వారికి ఇష్టమైన రోజులు ఏంటి అని అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు పేరు చెప్పారు. అలా వారికి ఇష్టమైన రోజులే సోమవారం, మంగళవారం, శుక్రవారం అలాగే శనివారాలు. దేవతలకు ఇష్టమైన రోజులు కాబట్టి ఆ రోజులలో వారిని పూజిస్తూ మాంసాహారం తినడం మానేశారు అని పండితులు చెప్తూ ఉంటారు. అంతేకాక వారంలో కొన్ని రోజులలో జంతువులను, పక్షులను చంపడం హిందువులు మహాపాపంగా భావిస్తారు. అలా అని శాంతం తినకుండా మానేయకూడదు. ఎందుకంటే మన శరీరానికి కావాల్సిన ఐరన్, విటమిన్ బి ట్వెల్వ్ ఇతర కీలకమైన పోషకాలన్నీ మాంసాహారం తినడం ద్వారానే అందుతాయి. అందువల్ల అప్పుడప్పుడు మాంసం తినాలని మన పెద్దలు కూడా చెప్పారు. కనుక మీరు కూడా దేవుళ్ళకి ఇష్టమైన ఆ రోజులలో మాంసాహారం తినడం మానేసి భగవంతుని anugraham పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.